ఏం రాసి
రోజు పప్పు సాంబార్ తిని తిని బోర్ కడుతుంది. ఈరోజు నాకేమన్నా చట్నీ చేసిస్తావా?
టమాటాలు ఉన్నది మా ఇంట్లో, చట్నీ చేసిస్తా.
ఓకే. అమ్మ, నెక్స్ట్ ఏంటి ప్రాసెస్?
ఏం లేదు మా, కడాయి పెట్టుకోవాలా. కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలా.
ఓకే, ఎన్ని టేబుల్ స్పూన్ వేసుకోవాలి?
సుమారు ఒక ఆరేడు స్పూన్లు మా.
Okay okay.
తర్వాత టమాటా గుజ్జు చేసుకున్నాం కదా, అది హై ఫ్లేమ్లో పెట్టుకొని అప్పుడప్పుడు మధ్యలో ఈ విధంగా కలుపుకుంటూ ఉండాల. పచ్చివాసన పోయే వరకు ఈ విధంగా కలబెడతా ఉండాల.
ఏం వేస్తున్నామా నెక్స్ట్?
మిరప్పొడి మా.
ఎన్ని స్పూన్లు?
ఎన్ని స్పూన్లు అంటే నాలుగు స్పూన్లు వేస్తున్నాను మా. మెంతులు ఆవాలు వేడి చేసి పొడి కొట్టినది ఒక మూడు స్పూన్లు వేసుకోవాలి. తర్వాత పసుపు, సాల్ట్,
నెక్స్ట్ ఏంటమ్మా ప్రాసెస్?
టమాటా ఉడికిన తర్వాత ఈ పక్క కడాయి బయట పెట్టుకొని తిరుగుబాతు వేసుకోవాల.
ఓకే.
తిరుగుబాతకు ఆయిల్ నాలుగు స్పూన్లు వేసుకుంటాము. అందులో సాసులు ఒక రెండు స్పూన్లు వేసుకుంటాము. తర్వాత ఎండుమిర్చిని తుంచుకొని వేసుకుంటాము. తర్వాత కరివేపాకు వేసుకొని ఫైనల్ లాస్ట్గా అది తెల్లగడ్డలు కొట్టి కచ్చాపచ్చాగా దంచుకో పెట్టుకున్నటువంటి తెల్లగడ్డలు ఈ విధంగా వేసుకోవాల.
దాసి.